కుంభరాశి వారి జీవితంలోకి 2 వ్యక్తులు రాబోతున్నారు. వారు ఎవరో తెలిస్తే ఇప్పుడే ఆశ్చర్యపోతారు. జనవరి 16న అతిపెద్ద శుభవార్త వినబోతున్నారు. అసలు కుంభరాశి వారు జనవరి 15న ఆ అతిపెద్ద శుభవార్త ఏం వినబోతున్నారు అనే విషయాన్ని తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీలో ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కుంభరాశి ఇది రాశి చక్రంలోని 11వ రాశి. ధనిష్ట నక్షత్రంలో 3, 4 పాదాల్లో జన్మించిన వారు, శతభిష నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, పూర్వభద్ర నక్షత్రంలో 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు కుంభరాశి కిందికి వస్తారు. అసలు కుంభరాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే కుంభరాశి వారి యొక్క జీవితంలో అయితే చాలా అద్భుతమైన ఫలితాలు గోచరిస్తున్నాయనే చెప్పవచ్చు. అయితే కుంభరాశి వారికి జీవితంలోకి ఇద్దరు వ్యక్తులు ఎలా రాబోతున్నారు, వారు రావడంతో వీరి యొక్క జీవితంలో ఏం శుభవార్త వినబోతున్నారు అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే అంతకన్నా ముందు అసలు కుంభరాశి వారికి వ్యాపారపరంగా కానీ, వైవాహిక జీవితపరంగా కానీ, కుటుంబ పరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ ఇలా అన్ని విధాలుగాను కూడా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే ముందుగా కుంభరాశికి చెందిన స్త్రీ పురుషులకు ఆర్థిక పరంగా ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ఆర్థిక విషయంలో అయితే చాలా మంచి ఫలితాలు ఉండబోతున్నాయనే చెప్పాలి. అయితే కుంభరాశి వారు ఎవరైతే ఉంటారో వారు ఎక్కువగా అనవసరపు ఖర్చులు అనేవి చేస్తూ ఉంటారు. కాబట్టి ఆ అనవసరపు ఖర్చుల వల్ల అయితే కూడా ఈ కుంభరాశి వారు పలు ఇబ్బందులు అయితే ఎదుర్కొంటారనే చెప్పవచ్చు. కాబట్టి అనవసరపు ఖర్చుల విషయంలో మాత్రం తగిన జాగ్రత్తలు తీసుకోకపోతే ఈ కుంభరాశి వారు మాత్రం చాలా ఇబ్బందులు అయితే గురి అవుతారనే చెప్పవచ్చు. అయితే కుంభరాశిలో జన్మించిన వారికి వ్యాపారంలో కానీ, ఉద్యోగంలో కానీ, వైవాహిక జీవితంలో కానీ అయితే పలు విధాలుగా లాభాలు అనేవి వస్తాయనే చెప్పాలి. వీరి యొక్క జీవిత భాగస్వామితో అయితే వీరికి బాగా లాభం అయితే ఉంటుందనే చెప్పవచ్చు. అలాగే ఈ సమయంలో అయితే పొదుపు విషయంలో మాత్రం జాగ్రత్త అవసరమనే చెప్పాలి. అయితే శని ధనస్థానంపై ప్రభావం చూపడం వల్ల అయితే ఆదాయానికి మించి అయితే ఖర్చులు ఉంటూనే ఉంటాయి. అనవసరపు ఖర్చులను కూడా నియంత్రించుకోవాలనే చెప్పాలి. పెద్ద పెద్ద పెట్టుబడులు పెట్టి ముందు నిర్ణయాలు, సలహాలు అయితే తీసుకోవాల్సి ఉంటుందనే చెప్పవచ్చు. అయితే బ్యాంకు లావాదేవీల్లో కూడా అత్యంత జాగ్రత్తగా ముందుకు వెళ్ళాలనే చెప్పాలి. అయితే ఆర్థిక పరంగా అయితే కూడా ఈ సమయంలో మెరుగుపడుతుందనే చెప్పవచ్చు. వ్యాపార లావాదేవీల్లో లాభదాయకంగా ఉంటుంది. మీ అదనపు ఆదాయ మార్గాలు కూడా అయితే లభించేటువంటి అవకాశం ఉంటుందనే చెప్పాలి. పాత బాకీలు కూడా ఈ సమయంలో వసూలవుతాయనే చెప్పవచ్చు. భూమి ఆస్తుల విలువ కూడా పెరుగుతుందనే చెప్పాలి. ఇక కుంభరాశికి చెందిన స్త్రీ పురుషులకు ఉద్యోగపరం మరియు వృత్తిపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ఉద్యోగపరంగాను వృత్తిపరంగాను కూడా అయితే కొన్ని మధ్యస్థ ఫలితాలుగా ఉండబోతున్నాయనే చెప్పాలి. అయితే శని ప్రభావం వలన కొంత ఆలస్యం, ఆటంకాలు ఎదురవుతూనే ఉంటాయి. అధికారులతో సహ ఉద్యోగులతో మంచి సంబంధాలు కూడా అయితే కొనసాగించేందుకు ప్రత్యేకమైన శ్రద్ధ వహించాల్సి ఉంటుందనే చెప్పవచ్చు. అయితే పని ఒత్తిడి అనేది కూడా చాలా అధికంగా ఉంటుంది. అయితే మీ కార్యదక్షత సిద్ధి వలన అయితే గురి అవుతారనే చెప్పాలి. అయితే కొత్త బాధ్యతలు కూడా ఈ సమయంలో కార్యాలయాల్లో మీకు అప్పగించేటువంటి అవకాశం ఉంటుంది. ఉద్యోగంలో మార్పు కోరుకునే వారికి ఈ సమయంలో మంచి అవకాశం అయితే లభిస్తాయనే చెప్పాలి. విదేశీ ఉద్యోగ అవకాశాలు కూడా వెతుకుతున్న వారికి అనుకూలమైన సమయంగానే చెప్పుకోవచ్చు. ప్రభుత్వ ఉద్యోగులకు అయితే మాత్రం ఇది చాలా అద్భుతమైన సమయంగానే చెప్పుకోవాలి. అయితే విద్య, వైద్య, సాంకేతిక రంగాల్లో అయితే ప్రత్యేకమైన శ్రద్ధ అవసరమనే చెప్పవచ్చు. ఇక కుంభరాశికి చెందిన స్త్రీ పురుషులకు వ్యాపారపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక గమనించినట్లయితే వ్యాపారపరమైన జీవితం అయితే సాధారణ ఫలితాలను అయితే ఇస్తుందనే చెప్పవచ్చు. అయితే ప్రారంభంలో వ్యాపార ప్రణాళికలు వేసుకోవడం కూడా ఇది చాలా అనూహ్యమైన మలుపులు తిప్పుతుందనే చెప్పవచ్చు. పెద్ద పెద్ద పెట్టుబడులు పెట్టే ముందు పరిస్థితులను జాగ్రత్తగా అయితే అధిగమించగలాలనే చెప్పాలి. అయితే భాగస్వాములతో విభేదాలు కూడా తలెత్తేటువంటి అవకాశం ఉంటుంది. వాటిని సామరస్యంగా అయితే పరిష్కరించుకోవాలనే చెప్పాలి. విదేశీ ప్రయాణాలు కూడా అయితే వ్యాపార రీత్యా చాలా లాభదాయకంగా ఉంటాయనే చెప్పాలి. విదేశీ వ్యాపార సంబంధాలకు అయితే లాభదాయకంగా ఉంటాయని చెప్పవచ్చు. వ్యాపార వ్యక్తులకు అయితే మాత్రం ఇది చాలా తెలివితో వ్యవహరిస్తే వీరి యొక్క జీవితం అయితే మారుతుందని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. డిజిటల్ మార్కెటింగ్ ద్వారా కూడా మార్కెట్ను పెంచుకోవచ్చనే చెప్పాలి. ఆన్లైన్ వ్యాపారం చేసే వారికి కూడా చాలా మంచి లాభాలు అనేవి వస్తాయనే చెప్పవచ్చు. వ్యాపార ప్రయాణాలు కూడా ఈ సమయంలో ఫలవంతం అవుతాయని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. ఇక కుంభరాశికి చెందిన వారి యొక్క స్త్రీ పురుషులు ఎవరైతే ఉంటారో వారికి కుటుంబ జీవితం కనుక గమనించినట్లయితే ఈ సమయంలో కుటుంబంలో అయితే జాగ్రత్తగా ఉండవలసిన సమయంగానే చెప్పుకోవాలి. అయితే రాహుకేతువుల ప్రభావం వలన కుటుంబ సభ్యుల మధ్య అభిప్రాయ భేదాలు తలెత్తేటువంటి అవకాశం ఉంటుంది. శని ద్వితీయ స్థానంలోకి ప్రవేశించడం వల్ల అయితే కూడా కుటుంబ సభ్యుల మధ్య అభిప్రాయాలు భేదాలు అనేవి రావడంతో అయితే అపార్థాలు ఎక్కువవుతాయి అనే చెప్పవచ్చు. అయితే కుటుంబ సభ్యుల మాట్లాడేటప్పుడు మీ మాటలను జాగ్రత్తగా అయితే మాట్లాడాల్సి ఉంటుందనే చెప్పాలి. పెద్దవారి సలహాలకు గౌరవం ఇవ్వండి. కుటుంబ సభ్యుల ఆరోగ్యం పట్ల కూడా ప్రత్యేకమైన శ్రద్ధ అవసరమనే చెప్పవచ్చు. ఇక కుంభరాశికి చెందిన వారి యొక్క వైవాహిక జీవితం మరియు ప్రేమ జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక గమనించినట్లయితే, వైవాహిక జీవితం మరియు ప్రేమ జీవితాల్లో అయితే ఈ కుంభరాశి వారికి అనుకూలంగా ఉంటుందనే చెప్పవచ్చు. అయితే ప్రేమ విషయంలో నిర్ణయాలు తీసుకునే ముందు మాత్రం కుటుంబ సభ్యుల అభిప్రాయాన్ని తెలుసుకోవడం చాలా మంచిదిగా చెప్పుకోవచ్చు. అయితే వైవాహిక జీవితంలో కొన్ని ఒడిదుడుకులు అనేవి కూడా ఏర్పడతాయనే చెప్పాలి. జీవిత భాగస్వామితో అపార్థాలు కూడా అయితే తలెత్తేటువంటి అవకాశం ఉంటుంది. వాటిని సున్నితంగా అయితే పరిష్కరించుకోగలిగే తెలివితేటలు ఈ కుంభరాశి వారికి ఉంటాయనే చెప్పాలి. అయితే దాంపత్య జీవితంలో సామరస్యంగా అయితే నెలకొంటాయనే చెప్పవచ్చు. కొత్తగా వివాహం చేసుకున్నటువంటి వారికి అయితే మాత్రం మంచి సంబంధాలు కూడా కుదురుతాయనే చెప్పవచ్చు. అయితే వైవాహిక జీవితంలో ఆర్థిక విషయంపై అభిప్రాయాలు భేదాలు రాకుండా జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుందనే చెప్పవచ్చు. జీవిత భాగస్వామి ఆరోగ్యం పట్ల కూడా అయితే ప్రత్యేకమైన శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. ఈ సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి శుభకార్యాల్లో పాల్గొంటారనే చెప్పాలి. ప్రేమ విషయంలో అయితే నిర్ణయాలు తొందరపాటుగా తీసుకోకూడదు. ఇక కుంభరాశికి చెందిన స్త్రీ పురుషులకు ఆరోగ్యపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక గమనించినట్లయితే ఆరోగ్య విషయంలో అత్యంత జాగ్రత్తగా ఉండవలసిన సమయంగానే చెప్పుకోవాలి. అయితే ఆరోగ్యంలో సమస్యలు కూడా ఎదురయ్యేటువంటి అవకాశం ఉంటుంది. మానసిక ఒత్తిడి కూడా అధికంగా ఉండవచ్చు. నిద్రలేని, తలనొప్పి, కడుపుకు సంబంధించిన సమస్యలు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుందనే చెప్పాలి. ఇలా పలు ఇబ్బందులు అయితే ఎదుర్కొంటూ ఉంటారనే చెప్పవచ్చు. ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పినట్లుగా కుంభరాశి వారి జీవితంలోకి ఇద్దరు వ్యక్తులు రాబోతున్నారు. వారు ఎవరో తెలిస్తే ఆశ్చర్యపోతారు. జనవరి 16న అతిపెద్ద శుభవార్త వినబోతున్నారు అని చెప్పాం కదా. అయితే కుంభరాశి వారి యొక్క జీవితంలోకి రాబోయే ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు అంటే వారు మీకు బాగా పరిచయం ఉన్న వ్యక్తులే. అయితే వారు ఎవరైతే మీరు చేసే ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ మీతో ఒక ఇద్దరు వ్యక్తులు క్లోజ్గా ఉంటారో వారి మాత్రం మీ జీవితంలో అయితే పలు శుభవార్తలు వారి వల్ల మీరు వినబోతున్నారనే చెప్పవచ్చు. కాబట్టి మీతో ఎవరైతే కొత్తగా ఫ్రెండ్షిప్ స్టార్ట్ చేసి బాగా కలిసి ఉంటున్నారో వాళ్ళతో మాత్రం ఎప్పుడూ కూడా విభేదాలు రాకుండా అయితే జాగ్రత్తగా ఉండాలనే చెప్పవచ్చు. చూశారు కదా అసలు కుంభరాశి వారి యొక్క జీవితంలోకి ఇద్దరు వ్యక్తులు ఎలా రాబోతున్నారు, వారు ఎవరో తెలిస్తే ఆశ్చర్యపోతారు. జనవరి 15న అతిపెద్ద శుభవార్త ఏం వినబోతున్నారు అనేది తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కుంభరాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.